బ్రహ్మచారిణి దుర్గామాత యొక్క నవశక్తులలో రెండవది బ్రహ్మచారిణి స్వరూపం. ఇక్కడ బ్రహ్మ అనగా తపస్సు, బ్రహ్మచారి అనగా తపస్సు నాచరించినది అని అర్థం. వేదస్తత్వం తపో బ్రహ్మ అనగా వేదము, తత్వము, తపస్సు. బ్రహ్మచారిణీ దేవి స్వరూపము పూర్తిగా జ్యోతిర్మయము, మిక్కిలి శుభంకరము, భవ్యము. ఈ దేవి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం కలిగి ఉంటుంది. హిమవంతుని కూతురైన పార్వతియే ఈ బ్రహ్మచారిణీ దేవి. ఈమె పరమేశ్వరుని భర్తగా పొందడానికి నారదముని ఉపదేశముతో ఘోర తపస్సు ఆచరించింది. ఈ కఠిన తపస్సు వల్లనే ఈమెకు తపశ్చారిణి అనగా బ్రహ్మచారిణి అనే పేరు వచ్చింది. తపస్సు చేసే సమయంలో ఈమె కేవలం పండ్లు, కూరగాయలు మాత్రమే తింటూ 1000 సంవత్సరాలు గడిపింది. అందులో కేవలం పచ్చి కూరగాయలు తింటూ 100 సంవత్సరాలు గడిపింది. కొన్ని రోజులైతే కఠిన ఉపవాసముతో ఏమీ తినకుండా ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ తపస్సు చేసేది. ఇంత కఠినమైన తపస్సు చేసిన తర్వాత 3000 సంవత్సరాలు నేలపైన రాలిన పండు ఆకులను మాత్రమే ఆమె తింటూ పగలనక రాత్రనక పరమేశ్వరుని ఆరాధించేది. మెల్లగా ఎండుటాకులను కూడా తినడం ఆమె మానేసింది. ఎన్నో వేల సంవత్సరాలు ఆహారము లేకుండానే, నీటిని తాగకుండానే ఆమె తపస్సు చేయడం ఆరంభించింది. ఆకులను కూడా తినకపోవడం వల్ల ఈమెకు అపర్ణ అనే పేరు వచ్చింది. ఎన్నో వేల సంవత్సరాలు కఠినమైన తపస్సు చేయడం వల్ల బ్రహ్మచారిణీ దేవి యొక్క శరీరము పూర్తిగా సన్నగిల్లింది. ఈమె యొక్క పరిస్థితి చూసి తల్లి అయిన మైనాదేవి చాలా బాధపడింది. ఈ కఠిన తపస్సు నుంచి ఆమెను లేపుటకు తల్లి ఉమా, బిడ్డ వద్దు వద్దు అని పిలిచింది. అప్పటి నుంచి బ్రహ్మచారిణీ దేవి పేరు ఉమా అని ప్రసిద్ధికెక్కింది. ఈ దేవి యొక్క ఘోర తపస్సు వల్ల ముల్లోకాల్లో హాహాకారములు చెలరేగాయి. దేవతలు, ఋషులు, సిద్ధులు, మునులు మొదలగు వారందరూ బ్రహ్మచారి దేవి యొక్క ఈ తపస్సును కని విని ఎరగనట్టి పుణ్యకార్యం అని ఈమెను పొగిడారు. ఆఖరికి బ్రహ్మదేవుడు ఆకాశవాణి ద్వారా ప్రసన్నమైన స్వరముతో ఇలా అన్నాడు: దేవి, ఇంత కఠినమైన తపస్సును ఇంతవరకు ఎవ్వరూ చేయలేదు. ఇక మీదట ఎవ్వరూ చేయలేరు. నీకే ఇది సాధ్యమైంది. అలౌకికమైన నీ తపస్సు ప్రపంచమంతా కొనియాడుతున్నారు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆ పరమేశ్వరుడు నీకు తప్పకుండా భర్త అవుతాడు. ఇక నీవు తపస్సు మాని ఇంటికి వెళ్ళు. త్వరలోనే నీ తండ్రి అయిన హిమవంతుడు నిన్ను ఇంటికి తీసుకొని వెళ్ళడానికి వస్తాడు అని చెప్పాడు బ్రహ్మదేవుడు. దుర్గామాత యొక్క ఈ రెండవ స్వరూపము భక్తులకు, సిద్ధులకు అనంత ఫలప్రదము. ఈ బ్రహ్మచారి మాత ఉపాసనతో మానవులలో తపస్సు, త్యాగము, వైరాగ్యము, సదాచారము, సంయమము వృద్ధి చెందుతుంది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా దేవి అనుగ్రహంతో వారి మనసులు కర్తవ్యం నుండి మరలవు. లోకమాత అయిన బ్రహ్మచారిణీ దేవి కృప వలన వారికి సర్వత్రా సిద్ధి, విజయము లభిస్తాయి. దుర్గా నవరాత్రి పూజలలో రెండవ రోజున ఈమె స్వరూపమే ఉపాసింపబడుతుంది. ఈ రోజు సాధకుని మనసు స్వాధిష్టాన చక్రమునందు స్థిరపడి ఉంటుంది. ఈ చక్రమునందు స్థిరమైన మనసు గల యోగి ఈమె కృపకు పాత్రుడవుతాడు. దదానా కరపద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ.